Daily Bread Bible Facts. Amavasya అంటే ఏమిటి? అమావాస్య గురించి బైబిల్లో ఏం రాయబడింది? హిందూ గ్రంథాలు అమావాస్య గురించి ఏం చెప్తున్నాయి? అమావాస్య రోజున సైంటిఫిక్ రీజన్స్ ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా అమావాస్య అంటే ఏమిటో తెలుసుకుందాం. అమావాస్యను రెండుగా విభజిస్తే అమా ప్లస్ ఆవస్య ఈక్వల్ టు అమావాస్య. అమా అనగా కలిసి అని అర్థం, ఆవాస్య అనగా నివసించుట అని అర్థం. పూర్తి అర్థం కలిసి నివసించుట అని అర్థం. కలిసి నివసించడం అంటే సూర్యుడు చంద్రుడు ఒకే దిశలో కలిసి ఉండే స్థితిని అమావాస్య అంటారు. ఇప్పుడు దీనిని మీకు ఖగోళ శాస్త్రపరంగా చెప్తాను. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతాడు అని మనకు తెలిసిందే. చంద్రుడు స్వయం ప్రకాశక శక్తి కాడు, అంటే తనకు తానుగా కాంతిని ఇవ్వలేడు, కేవలం ఒక ఉపగ్రహం మాత్రమే. అలాగే మండే అగ్నిగోళం లాంటి నక్షత్రం కూడా కాదు. కావున చంద్రుడు కాంతిని ఇవ్వలేడు. అయితే సూర్యుని యొక్క కాంతి చంద్రుని మీద పడడం వల్ల ఆ ప్రతిబింబం యొక్క కాంతి మన భూమి మీదకి వస్తుంది. అంతే తప్పించి చంద్రుడు తనకు తానుగా కాంతి ఇవ్వలేడు. అయితే అమావాస్య రోజున సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వస్తాడు. అప్పుడు చంద్రుడి యొక్క కాంతి సూర్యుని వైపు ఉంటుంది, భూమి వైపు చీకటి భాగం మాత్రమే మనకు కనిపిస్తుంది. అప్పుడు చంద్రుడు మనకు అసలు కనిపించడు. ఆ చంద్రుడు కనిపించని రోజునే అమావాస్య అంటారు. అంటే సూర్యుడు చంద్రుడు ఒకే దిశలో ఉంటాయి. అందుకే భూమి నుంచి చూస్తే అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు. అందుకే సూర్యుడు చంద్రుడు ఒకే దిశలో ఉంటాయి కాబట్టి కలిసి నివసించడం అనే అర్థం వచ్చేలాగున అమావాస్య అను పేరు పెట్టారు. ఈ అమావాస్య నెలకు ఒకసారి వస్తుంది. ఈ అమావాస్య అను పదం సంస్కృత భాష నుంచి వచ్చింది. అదే ఇంగ్లీష్లో అయితే new moon అని అంటారు. ఇప్పుడు మన హిందూ ధర్మంలో అమావాస్య గురించి ఏం రాయబడిందో తెలుసుకుందాం. అమావాస్య గురించి vedas మరియు పురాణాలలో వ్రాయబడింది. ఋగ్వేదంలో అమావాస్యను కాలచక్రంలో ఒక ముఖ్యమైన తిథిగా పేర్కొన్నారు. అనగా చంద్రుణ్ణి కాలమాన సూచనగా పేర్కొన్నారు. అందులో భాగంగా అమావాస్య రోజును నెలకు ముగింపు రోజుగా భావించారు. అలాగే యజుర్వేదంలో అమావాస్య రోజున యజ్ఞం చేసేవారు. యజ్ఞం అన్నా యాగం అన్నా ఒకటే. ఆ రోజు దేవతలకు ఆహుతులు చెల్లించేవారు. అలాగే అథర్వవేదంలో అమావాస్యను అంధకార దశగా పేర్కొన్నారు. అంటే శక్తి మార్పు చెందుతున్నట్టుగా పేర్కొన్నారు. ఈ విధంగా వేదాలలో అమావాస్య గురించి కాలాలు, యజ్ఞం, ప్రకృతి చక్రాలు తెలుపబడింది. ఇప్పుడు పురాణాలలో అమావాస్య గురించి ఏం రాయబడిందో తెలుసుకుందాం.
గరుడ పురాణంలో అమావాస్య రోజు పితరులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున పిండ ప్రదానం చేస్తారు మరియు పేదవారికి దానం చేస్తారు మరియు తర్పణం చేస్తారు. తర్పణం అంటే చేతిలో నీళ్లు తీసుకుని మంత్రం చదివి ఆ నీళ్లను నేలపై లేదా నదిలో వదులుతారు. తర్పణాలు మూడు రకాలు. ఒకటి దేవతర్పణం, రెండు ఋషి తర్పణం, మూడు పితృతర్పణం. దేవతర్పణం దేవతలకు కృతజ్ఞతగా చేస్తారు. ఋషి తర్పణం ఋషులకు కృతజ్ఞతగా చేస్తారు. పితృతర్పణం పూర్వీకులకు కృతజ్ఞతగా చేస్తారు. ఇది అమావాస్య రోజున చేస్తారు. అలాగే పద్మపురాణంలో అమావాస్య రోజున విష్ణు స్మరణ చేసుకుంటారు మరియు ఆ రోజున బ్రాహ్మణులు దానం చేయడం అత్యంత పుణ్యదానకం అని చెబుతుంది. అలాగే స్కాంద పురాణంలో అమావాస్య రోజున శివుణ్ణి స్మరించుకుంటారు, శివారాధన చేస్తారు. అమావాస్య అంటే లయ అని, కావున శివుణ్ణి లయాధిపతిగా కొలుస్తారు. అందుకే శివుడి నెత్తి మీద చంద్రవంక ఉంటుంది. అలాగే మార్కండేయ పురాణంలో అమావాస్య రోజును కర్మఫల శుద్ధి దినంగా పేర్కొనబడింది. ఆ రోజు పూర్వజన్మ కర్మ ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. ఈ విధంగా పురాణాల ప్రకారం అమావాస్య రోజున భక్తి మరియు పితృకర్తవ్యాలు చేస్తారు. కొంతమంది అమావాస్య రోజును అశుభంగా పరిగణిస్తారు, చెడు దినంగా భావిస్తారు. కానీ ఇది ఒక మూఢనమ్మకం మాత్రమే. అమావాస్య దినము మంచిదే, కానీ అశుభంగా ఎందుకు పరిగణించేవారంటే అమావాస్య రోజున చంద్రుడు కనిపించకపోవడం వల్ల మనకు రాత్రివేళ చాలా చీకటిగా ఉంటుంది. కావున ఆ కటిక చీకటి అప్పటి ప్రాచీన మనుషులకు కాంతి లేకపోవడం వల్ల ప్రమాదకరంగా ఉండేది. కావున ఆ రోజున చాలా అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడేది. అంతే తప్పించి అమావాస్య దినం శాపం కాదు. అలాగే అమావాస్య యొక్క సైంటిఫిక్ రీజన్ ఏమిటంటే, అమావాస్య రోజున చంద్రుని కాంతి మన మీద పడకపోవడం వల్ల ఆ చీకటి ప్రభావం మన మెదడు మీద పడుతుంది. మనలో ఉండే మెలాటోనిన్ అనే హార్మోన్ మీద ప్రభావం చూపుతుంది. దీనివల్ల నిద్ర పట్టకపోవడం, నెమ్మదితనం జరుగుతాయి. కొంతమందిలో అంతర్లీనంగా ఆలోచనలు వస్తుంటాయి. మరికొంతమందిలో భావోద్వేగ జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. మరికొంతమందిలో ఆందోళనలు వస్తుంటాయి. అమావాస్యను అశుభం అనుకుంటే ఆ రోజు భయం, ఒత్తిడి పెరుగుతుంది. అదే అమావాస్యను మంచిది అనుకుంటే మనసు శాంతికరంగా ఉంటుంది. అయితే అమావాస్య రోజున హార్మోన్ల ప్రభావం నుంచి తప్పించుకోవాలి అంటే మౌనం మరియు ఉపవాసం ద్వారా మన మెదడును రీసెట్ చేసుకోవచ్చు. కావున చాలామంది అమావాస్య రోజున ఉపవాసం మరియు మౌనవ్రతాలు చేస్తుంటారు. దీనివల్ల మెదడు విశ్రాంతి పొందుకుంటుంది మరియు జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. ఇప్పుడు అమావాస్య గురించి బైబిల్లో ఏం రాయబడిందో తెలుసుకుందాం.
బైబిల్లో అమావాస్య గురించి హిబ్రూ భాషలో రోష్ చోదేశ్ అని వ్రాయబడింది. రోష్ చోదేశ్ అనగా క్రొత్త నెల ప్రారంభం అని అర్థం. అంటే నెల ప్రారంభమయ్యే మొదటి రోజును అమావాస్య అంటారు. ఈ రోజున చంద్రుడు మనకు కనిపించడని మనం ముందే తెలుసుకున్నాం. అసలు చంద్రుణ్ణి దేవుడు కాలాన్ని గుర్తించేందుకు మరియు ఇతర అవసరతలకు నియమించాడు. ఆదికాండం మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు. ఈ లేఖనం ప్రకారం చంద్రుణ్ణి సూర్యుణ్ణి దేవుడు దినాలు మరియు నెలలు మరియు సంవత్సరములు లెక్కించడానికి నియమించినట్టుగా వ్రాయబడింది. అందుకే యూదులు అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు కాబట్టి ఆ రోజును క్రొత్త నెల మొదటి రోజుగా భావిస్తారు. వారి క్యాలెండర్ కూడా చంద్రుడు బట్టే తయారు చేశారు. అయితే అమావాస్య రోజున ఇజ్రాయేళ్లను దేవుడు ఏం చేయమన్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. సంఖ్యాకాండము పదవ అధ్యాయము పదవ వచనం. ఉత్సవ దినమందును నియామక కాలములు ఎందును నెలల ఆరంభములు ఎందును మీరు దహన బలులు గాని సమాధాన బలులు గాని అర్పించినప్పుడు ఆ బూరలు ఊదవలెను. అప్పుడు అవి మీ దేవుని సన్నిధిని మీకు జ్ఞాపకార్థముగా ఉండును. మీ దేవుడైన యెహోవాను నేనే. ఈ లేఖనములో నెలల ఆరంభములు అని వ్రాయబడింది. అంటే అమావాస్య దినములు అని అర్థం. ఈ అమావాస్య రోజున ఇజ్రాయేలీలు ఒక పండుగగా జరుపుకుని బూరలు ఊదేవారు. ఇది దేవుడు చెప్పిన ఆజ్ఞే. ఆ రోజున దేవుణ్ణి స్మరించుకుంటూ కృతజ్ఞతగా దేవుణ్ణి ఆరాధించేవారు. కీర్తనలు ఎనభై ఒకటి మూడు. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి. ఈ విధంగా అమావాస్య రోజున ఇజ్రాయేలీలు పండుగ ఆచరించేవారు. అలాగే యెహెజ్కేలు నలభై ఆరు మూడులో విశ్రాంతి దినములలోను అమావాస్యలోను దేశజనులు ఆ తలుపు దగ్గర నిలువబడి యెహోవాకు ఆరాధన చేయవలెను. ఈ లేఖనం ప్రకారం అమావాస్య రోజున ఇజ్రాయేలీలు దేవునికి ఆరాధన చేసేవారు. యెషయా అరవై రెండు ఇరవై మూడులో ప్రతి అమావాస్య దినమునను ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ లేఖనం ప్రకారం అమావాస్య రోజున ఇజ్రాయేలీలు ఆయన సన్నిధికి మ్రొక్కుటకు వచ్చేవారు. యెహెజ్కేలు నలభై ఆరు ఆరులో అమావాస్య నాడు నిర్దోషమైన చిన్న కోడెను, నిర్దోషమైన ఆరు గొర్రె పిల్లలను, నిర్దోషమైన యొక్క పొట్టేలును అర్పింపవలెను. ఈ విధంగా ఇజ్రాయేలీలు అమావాస్య రోజున దేవుని సన్నిధిలో బలులు అర్పించేవారు.
అలాగే అమావాస్య రోజున ప్రత్యేక భోజనం మరియు సమాజ సమావేశాలు ఏర్పాట్లు చేసుకునేవారు. మొదటి సమూయేలు ఇరవైవ అధ్యాయము ఐదవ వచనం. అందుకు దావీదు, రేపటి దినము అమావాస్య, అప్పుడు నేను తప్పక రాజుతో కూడా కూర్చుండి భోజనము చేయవలెను. ఈ విధంగా అమావాస్య రోజున ప్రత్యేక భోజన సమావేశాలు ఏర్పాటు చేసేవారు. అయితే తరువాత రోజులలో ఇజ్రాయేలీలు అమావాస్య పండుగల మీద బహుదృష్టి పెట్టారు గాని వారి హృదయాల్ని మార్పు చేసుకోలేకపోయారు. పండుగలు ఆచరించేవారు గాని పాపాల్ని వీడలేదు. అందుకే దేవుడు ఇలా అన్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. మీ అమావాస్య ఉత్సవములను నియామక కాలములను నాకు హేయములు, అవి నాకు బాధకరములు, వాటిని సహింపలేక విసికియున్నాను. ఈ లేఖనం ప్రకారం ఇజ్రాయేలీలు అమావాస్య పండుగలు చేస్తున్నారు గాని పాపాల్ని తొలగించుకోలేకపోతున్నారు. అందుకే మీ అమావాస్య పండుగలు నాకు అసహ్యములు అని దేవుడు అంటున్నాడు. అలాగే క్రొత్త నిబంధనలో అమావాస్య గురించి ఏం రాయబడిందో తెలుసుకుందాం. కొలసీలు రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశమియ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఈ లేఖనం ప్రకారం అమావాస్య పండుగ అనేది ఒక ఛాయ. ఛాయ అంటే నీడ. అయితే నిజస్వరూపం వచ్చాక నీడతో మనకు పని ఉండదు. ఆ నిజస్వరూపం యేసుక్రీస్తు. కావున అమావాస్య పండుగలు ఇప్పుడు మనం జరుపుకోకూడదు. కేవలం క్రీస్తును మాత్రమే మనం విశ్వసించాలి. ఈ అమావాస్య పండుగలను మాన్పించేస్తానని దేవుడు పాత నిబంధనలో ముందే వ్రాయించాడు. హోషియా రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దాని ఉత్సవ కాలములను, పండుగలను, అమావాస్యలను, విశ్రాంతి దినములను, నియామక కాలములను మాన్పింతును. ఈ లేఖనం ప్రకారం నిజస్వరూపమైన యేసుక్రీస్తు వచ్చాక అమావాస్య దినములతో మరియు విశ్రాంతి దినములతో అనగా సబ్బాతు దినములతో మనకు పని లేదు. ఇవి మాన్పించేస్తానని దేవుడు ముందే చెప్పాడు. కావున అమావాస్య దినాలు క్రైస్తవులు పట్టించుకోకూడదు. కానీ అమావాస్య రోజు చీకటి ఎక్కువ ఉంటుంది కాబట్టి పలు జాగ్రత్తలు తీసుకోవాలి. అమావాస్యను ఆధ్యాత్మిక కోణంలో చెప్పాలి అంటే చంద్రుడు మనిషి జీవితం అనుకుంటే గనుక అమావాస్య రోజు చీకటి దశ వచ్చినప్పుడు శాశ్వతమైన వెలుగైన దేవుణ్ణి మనం ఆశ్రయించాలి.
కీర్తనలు నూట పదకొండు నాలుగులో యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని వ్రాయబడింది. కావున మనిషికి చీకటి దశ వచ్చినప్పుడు వెలుగును ఆశ్రయించాలి. ఆ వెలుగు దేవుడు. అలాగని హిందూ గ్రంథాలు చెప్పినట్టు పితరులకు పిండ ప్రదానాలు, తర్పణలు చేయకూడదు. ఇది బైబిలుకు విరుద్ధం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.